25 ఏళ్ల తర్వాత వృషభ రాశి వారికి రాజయోగం. 10 ఏళ్ల పాటు ఇంకా వీరికి తిరుగనేదే లేదు. కోరుకున్న జీవితం మీ సొంతం కాబోతుంది. అసలు 25 ఏళ్ల తర్వాత వృషభ రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది? 10 ఏళ్ల పాటు వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఎటువంటి అదృష్టం వీరి సొంతం కాబోతుంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, 25 ఏళ్ల తర్వాత వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, 10 ఏళ్ల పాటుగా వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయా, దానగుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యపడదు. ఈ రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడనే అభిరుచిని కూడా కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని అందు అలసట చెందకుండా ఓపికతో కష్టపడి పనిచేసి మనస్తత్వం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో వీరు కీలు బొమ్మగా మారే అవకాశాలు అయితే ఉన్నాయండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో రాబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి మనం తెలుసుకుందాం. గత అనుభవంతో పనిచేసి అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుండి ప్రశంసలు లభిస్తాయి. ఏ పని ప్రారంభించినా సులువుగా పూర్తి అవుతుంది. అధికారుల సహాయ సహకారాలతో మీరు ఒక పనిని కూడా పూర్తిగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషాన్ని పంచుకుంటారు. సూర్య ఆరాధన శుభప్రదం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వస్తాయి. ఆరోగ్య సమస్యల నుండి నిర్లక్ష్యం చేయవద్దు. బంధుమిత్రుల వలన ధన వ్యయం జరుగుతుంది. దుర్గా ధ్యానం, లాహశ్లోకం చదివితే మీకంతా కూడా మేలు జరుగుతుంది. ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కూడా పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. ఈ సమయంలో చీయన్న వారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతోంది అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మాసంలో ఈ వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మార్పులు రాబోతూ ఉంది. వీరి జీవితంలో 25 ఏళ్ల తర్వాత ఈ రాశి వారికి రాజయోగమే పట్టబోతోందని చెప్పడంలో సందేహం లేదు. 10 ఏళ్ల పాటుగా వీరికి తిరుగులేదు. వీరు కోరుకున్నటువంటి వీరి జీవితాన్ని పొందుతారు. అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. ఆర్థికంగా కూడా వీరికి చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి మీరు కుటుంబ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు అయితే సమయంలో అధికంగా ఉన్నాయి. లేదా బంధువుల ఇంటిని సందర్శించవచ్చు. మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని కూడా మీరు ఆస్వాదిస్తారు. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు తమ యొక్క కెరియర్ లేదా పనిలో చాలా మెరుగ్గా ఉంటారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యల నుండి కోలుకోవచ్చు. ఈ నెల చివరి 2 వారాల్లో కూడా ఫ్యామిలీ ఫంక్షన్లు కలిగి ఉంటారు. ఆరోగ్యపరంగా ఈ నెల చాలా సాధారణమైనదిగా ఉంటుంది. మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను కూడా మీరు ఎదుర్కొంటారు. అలాగే తరచుగా కోపానికి గురి కావడం లేదా చికాకులకు లోను కావడం వలన రక్తపోటుకు లేదా మానసిక ఆందోళనకు గురయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ సమస్యలను అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోండి. వ్యాపారంలో ఉన్నవారికి ఈ నెల అనేది చాలా ముఖ్యమైనటువంటిదిగా ఉంటుంది. మీరు ఈ సమయం ప్రథమార్థంలో కొంచెం ఒత్తిడితో కూడిన సమయాన్ని కలిగి ఉంటారు. వ్యాపారం కూడా సాధారణ లాభాలను ఇస్తుంది. పెట్టుబడులు లేదా ఒప్పందాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. ఈ రాశికి చెందినటువంటి విద్యార్థులకు ఈ నెల చాలా సామాన్యంగా ఉంటుందండి. కోపం లేదా ఆవేశం కారణంగా ఉన్నత విద్యకు సంబంధించిన అవకాశాలను కోల్పోవడం జరగవచ్చు కనుక విద్యార్థులు వారి యొక్క పరీక్షలు రాసేటప్పుడు లేదా ఉన్నత చదువులకు దరఖాస్తులు చేసేటప్పుడు కూడా ఈ సమయంలో జాగ్రత్తగా ఉంటే మేలు. చూసారు కదండి, వృషభ రాశికి చెందిన వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశికి చెందిన వారికి ఈ సమయంలో చాలా వరకు కూడా వీరు ఇతరుల మాటలను అస్సలు లెక్క పెట్టరు. వయసులో వీరు శ్రమ కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి వీలునామాలు కూడా బాగా లాభిస్తాయి. ఈ రాశికి చెందినటువంటి స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనేది విడిచిపెట్టారు. తమ యొక్క భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కూడా వీరి కోపం తగ్గిపోతుంది.
ఈ రాశివారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలు తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటుగా తమకు తెలిసిన విషయాలను కూడా 10 మందికి చెప్పాలని చూస్తారు. వీరు ఎప్పుడూ కూడా పిల్లాపాపలతో పాటు కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తారు. బంధువులు పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం వలన వీరికి వీరిపైన ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణం. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా వీరు విజయవంతంగా ముందుకు వెళతారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినదినాభివృద్ధి సాధిస్తారు. దీంతో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశివారు గ్లాసు, పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. వృషభ రాశికి చెందిన వారు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి అందాన్ని వీరు ఆస్వాదిస్తారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. మిథున, కన్య, మకర, కుంభరాశులకు చెందిన వారు వీరికి ముఖ్యంగా వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు కూడా కలవు. అందుచేత ఈ రాశుల వారితో సాధ్యమైనంత మితంగా సంభాషించడం ఎంతైనా సరే అవసరం. ఇక వృశ్చిక రాశి వారితోనైతే పూర్తిగా విరోధ స్వభావం నెలకొని ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతో అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల వలన వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా వీరు తమలాంటి మనస్తత్వం కలిగిన భాగస్వామ్యులను సంపాదించుకోగలుగుతారు. అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా ఉంటారు వృషభ రాశికి చెందినవారు. ఈ రాశి వారు తమకంటూ సొంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులుగాను, ఎవరికీ లొంగని వారుగాను ఉంటారు. ఇతరులపైన ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వెనుకాడని వారుగా కూడా వీరు ఉంటారు. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.